అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆయన సకల లోకాలకు ప్రభువు. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేడు. పూర్తి మానవాళిని సృష్టించినవాడు ఏకైకుడు అల్లా సుబ్హానహు వ తఆలా. ఆయన నిత్యుడు మరియు అనంతుడు. మనల్ని మనం ఏదైనా ఒక నష్టం నుండి కాపాడుకోవాలి అంటే మనకు నష్టం ఏ వైపు నుంచి జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అన్న జ్ఞానం మనకి ఉంటే ఆ నష్టాన్ని నుండి మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. అల్హమ్దులిల్లా, రంజాన్ నెల మొదలైంది. అల్హమ్దులిల్లా, అందరూ పుణ్యకార్యాలు సంపాదించడంలో బిజీగానే ఉంటాం. అయితే కొంతమంది దొంగల వలన మన పుణ్యకార్యాలు దొంగిలించబడతాయి. అవి ఏంటి? మొదటి దొంగ టెలివిజన్ అంటే టీవీ. ఒక వ్యక్తి యొక్క ఉపవాసాన్ని పాడు చేయడానికి ఒక ప్రమాదకరమైన దొంగ అని చెప్పచ్చు. పనికి మాలిన సీరియల్స్ కానివ్వండి, ప్రోగ్రామ్స్ కానివ్వండి, అసలు సిగ్గు అనేదే లేకుండా వాళ్ళ ప్రదర్శనలు అవన్నీ కూడా మన రంజాన్లో మనం పెట్టే రోజాల యొక్క పుణ్యఫలాన్ని తగ్గించి వేస్తాయి. కాబట్టి టీవీకి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. రెండవ దొంగ మార్కెట్. డబ్బు మరియు సమయం ఈ రెండూ కూడా ఇంపార్టెంటే. ఇవి రెండూ కూడా లెక్క లేకుండా నిరుపయోగంగా ఖర్చు చేయడంలో కూడా మంచి నైపుణ్యం కలిగిన దొంగ ఎవరు అంటే మార్కెట్ అన్నమాట. ఎందుకు అంటే మార్కెట్కి వెళ్తే మనం అన్నీ మర్చిపోయి అవసరం ఉన్నా లేకపోయినా అక్కడే ఎక్కువ సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అల్లా సుబ్హానహు వ తఆలా ఏమని చెప్పారు? అల్లాహకు అత్యంత ఇష్టమైన ప్రదేశం మసీద్ మరియు అల్లాహ్ అత్యంత ద్వేషించే ప్రదేశం మార్కెట్. కాబట్టి మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఎందుకు వెళ్తున్నారు? మేక్ ఏ లిస్ట్, ఒక లిస్ట్ చేసుకోండి. దాని తర్వాత దాని ప్రకారమే ఏమేమి తీసుకోవాలి, అవసరమైనవి తీసుకోండి, ఇంటికి వచ్చేయండి. అంతేకాని విండో షాపింగ్ చేసుకుంటూ టైం వేస్ట్ మాత్రం రంజాన్ నెలలో అస్సలు చేయకండి. మూడవ దొంగ, మనం జస్ట్ టైం పాస్ కోసం అరే ఈరోజు వీళ్ళతో మాట్లాడలేదు, వాళ్ళకి ఫోన్ చేయలేదు, వీళ్ళేమనుకుంటారు వాళ్ళేమనుకుంటారు అని రాత్రి తరావీ నమాజులు అయిన తర్వాత రోడ్ల మీద మీటింగులు పెట్టడాలు కానీ, లేదా చుట్టాలందరికీ ఫోన్లు చేసి నా రోజా ఇలా జరిగింది తెలుసా, నేను రోజా ఉన్నాను తెలుసా, నాకు బాగానే ఉంది, నేను ఇఫ్తారికి వండాను ఆ వండాను అని వేస్ట్గా టైంని వేస్ట్ చేయకండి. ఇలా రాత్రి మీరు ఈ సమయాన్నంతా వేస్ట్ చేశారనుకోండి, నెక్స్ట్ రోజు మార్నింగ్ తహజ్జుద్ నమాజ్ చదవటం మీకు కష్టం అవుతుంది. మరియు ఆ రాత్రి చివరి సమయంలో మీరు అల్లాహతో క్షమాపణ వేడుకోవడానికి అది ఒక అడ్డంకిగా మారిపోతుంది. నాలుగవ దొంగ కిచెన్. సిస్టర్స్కి చాలా టైం స్పెండ్ అయ్యేది రంజాన్ నెలలో ఎస్పెషల్లీ కిచెన్లోనే. అందరూ ఏమంటారు అంటే అల్లా సుబ్హానహు వ తఆలా 11 నెలల్లో తినిపించనిది రంజాన్ ఒక్క నెలలోనే బాగా తినిపిస్తాడు అని అంటారు.
ఈ సంవత్సరం ట్రై చేయండి. రంజాన్ ఒక్క నెల హెల్దీ డైట్ తీసుకుందాం. టైం ఎక్కువ కిచెన్లో వేస్ట్ చేయకుండా అల్లా యొక్క ఆరాధనలో గడుపుదాం. మిగతా 11 నెలల్లో అల్లా మీరు వదిలేసిన ఫుడ్ని ఏ విధంగా తినిపిస్తాడో చూడండి. ఐదవ దొంగ టెలిఫోన్. అంటే ఎవరికైనా కాల్ చేసినా, ఎవరిదైనా కాల్ లిఫ్ట్ చేసినా సరే మనం ఎంతసేపు మాట్లాడుతున్నాము, అందులో మనకి ఇహ మరియు పరలోకానికి ఉపయోగపడే విషయాలు ఏం మాట్లాడాము అన్నది చెక్ చేసుకుంటూ ఉంటే నెక్స్ట్ టైం మనం వేరే వారితో మాట్లాడుతున్నప్పుడు మనకి ఒక అకౌంటబిలిటీ ఉంటుంది. వాళ్ళు చెప్పే రహస్యాలు, వీళ్ళు చెప్పే రహస్యాలు, వాళ్ళు వండిన ఫుడ్ని కామెంట్ చేసుకుంటూ కూర్చోవడం, లేకపోతే ఈసారి మార్కెట్లో కొత్తగా ఏ రకమైన బట్టలు వచ్చాయి, సో ఏమి ట్రెండింగ్లో ఉన్నాయి, ఏ ఫ్యాషన్ నడుస్తుంది, ఇవన్నీ వేస్ట్ మాటలు. వీటి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. నెక్స్ట్ ఎవరు అంటే ఆరవ దొంగ దాన ధర్మాల నుండి మనల్ని మరిపింప చేయడం. అంటే అగ్ని నుండి రక్షించే దాన ధర్మాలు, ఇవి మనల్ని జహన్నం నుండి కాపాడతాయి. ప్రత్యేకించి రంజాన్ నెలలో మనం ఎంతైతే దాన ధర్మాలు చేస్తామో దాని ప్రతిఫలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్నో రెట్లు అధికం చేసి ఇస్తారు. కాబట్టి మనం దాన ధర్మాలు చేయడంలో కూడా కాన్షియస్గా ఉండాలి. ఏడవ దొంగ ఎవరు అంటే అన్నెసరీ మీటింగ్స్ అన్నమాట. ఎందుకు కలుస్తున్నామో తెలీదు, ఎందుకు వెళ్తున్నామో తెలీదు, జస్ట్ వాళ్ళని వీళ్ళని కలుస్తూ మన సమయాన్నంతా వృధా చేసుకుంటాం. పోనీ ఆ సమావేశంలో ఏమన్నా అల్లా నామస్మరణ జరుగుతుందా అంటే అది శూన్యం. సో అలాంటి సమావేశాలకు కూడా దూరంగా ఉండండి. చివరిది అంటే ఇప్పటివరకు చెప్పిన దొంగలన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మాట్లాడుకునే దొంగ ఎవరు అంటే దొంగలకే దొంగ అన్నమాట. అది ఎవరు అంటే సోషల్ మీడియా. సోషల్ మీడియాలో ఒకసారి మనం ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, షేర్ చాట్ కానీ ఏదో ఒక యాప్ తీసుకోండి. తీసుకుని మనం స్క్రోల్ చేయడం స్టార్ట్ చేసాము అంటే మీరే చూసుకోండి ఎంత టైం మీది అందులో వృధా అయిపోతుందో. మీకు వాటిల్ని చూడాలి అని అనిపించిన సమయంలో అట్లీస్ట్ మొబైల్లో ఖురాన్ రీడింగ్ యాప్స్ ఉంటాయి, అవి వేసుకోండి. అప్పుడు మీరు ఖురాన్ చదువుతూ ఉంటే ఒక ఖురాన్ ఫినిష్ చేసే వాళ్ళు ఈ సోషల్ మీడియా యాప్స్ని మానేయడం వల్ల 2 ఖురాన్లు ఇన్షాల్లా ఈజీగా ఫినిష్ చేయగలుగుతారు. ఎందుకు అంటే మనకు తెలియకుండానే రోజుకి మనం గంట నుండి 2 గంటలు, చాలామంది ఇంకా ఎక్కువ సమయాన్ని కూడా వృధా చేసేస్తూ ఉంటారు. అది కూడా మనకి కనిపించదు. ఏ విధంగా అంటే నేను 5 మినిట్సే చూశాను కదా, 10 మినిట్సే చూశాను కదా, 15 మినిట్సే కదా అనుకుంటాం. ఆ 15 మినిట్స్లో మనకి అల్హమ్దుల్లా ఒక పావు పార ఖురాన్ చదువుకోవచ్చు. కాబట్టి ఇప్పుడే త్వరపడండి, ఉన్నతమైన ఆలోచనల్ని మరియు ఆశయాల్ని కలిగి ఉండండి. ఎందుకంటే ఈ రంజాన్ నెలలో మనకి అల్లా ఇచ్చిన రోజాలు పరిమిత సంఖ్యలో ఉన్నాయి. అల్లా కోసం చాలామంది హోప్ పెట్టుకునే ఉన్నారు, రంజాన్ నెల వస్తుంది, అల్లా మాపై కనికరం చూపిస్తాడు, మేము ఆనందాన్ని ఆశిస్తున్నాము అల్లాతో అని. కానీ చాలామంది అలా అనుకున్న వాళ్ళు ఈ సంవత్సరం మనతో లేరు. వచ్చే సంవత్సరం మనం ఉంటామని గ్యారంటీ కూడా లేదు. అల్లా తాలా ఇప్పుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని మనం కోల్పోకూడదు. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ చెప్పి వినే కంటే ఎక్కువగా అమలు చేసే అదృష్టాన్ని, భాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్.